నిర్మల్ జిల్లాలోని పోలీసుల వైఖరిపై మండిపడ్డారు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి. జిల్లాలో ఏ చిన్న సంఘటనలు జరిగినా 307 సెక్షన్ల కింద కేసులు నమోదు చేస్తామని, పోలీసులు భయభ్రాంతులకు గురి చేయడం తగదని ఆయన హితవు పలికారు. గత వారం రోజులుగా నిర్మల్ జిల్లాలో జరుగుతున్న సంఘటనలపై తాము ఎలాంటి అల్లర్లు చేయలేదని పేర్కొన్నారు. ఇప్పటికైనా ఎస్పీ ఇలాంటి భయభ్రాంతులకు గురి చేసే చర్యలు మానుకోవాలని, లేనట్లయితే ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు. లక్ష్మణ చాందాలో సంఘటనలో జైల్లో ఉన్న యువకులను పరామర్శించి వివరాలడిగి తెలుసుకున్నారు. హిందూ సామ్రాజ్య దినోత్సవం సందర్భంగా నిర్మల్లోని శివాజీ విగ్రహానికి మహేశ్వరరెడ్డి పూలమాల వేసి నివాళులర్పించారు. మొఘలులను గడగడలాడించిన వ్యక్తి శివాజీ మహారాజ్ అని కొనియాడారు.
పట్టాభిషేక సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ పండుగ వాతావరణంలో నిర్మల్ జిల్లాలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గతంలో ఏ రకంగానైతే మొఘల్ సామ్రాజ్యాన్ని గడగడలాడించినటువంటి ఛత్రపతి శివాజీ గారు ఆశయాలను ప్రతి భారతీయుడు కూడా ఆచరించాల్సిందిగా నేను సందేశం ఇస్తూ, ముఖ్యంగా నిర్మల్లో జరుగుతున్నటువంటి కొన్ని అరాచకాలు, నిర్మల్లో జరుగుతున్నటువంటి పోలీస్ అక్రమాలు, అరాచకాలని నేను ఖచ్చితంగా రేపు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడబోతున్నాను. ఎక్కడ ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో లేని విధంగా నిర్మల్ నియోజకవర్గంలో అసలు 307 సెక్షన్ కి విలువ లేకుండా ఏ చిన్న గొడవైనా ఏ చిన్న అంశమైనా 307 సెక్షన్లు పెట్టి ఈరోజు అరాచకంగా పీడిస్తున్నటువంటి పోలీస్ యంత్రాంగం మరి నిజంగా మరి ఇది అన్ని.